తెలంగాణలో పాత నేరస్తులపై పోలీస్ శాఖ నిఘా కరవైందనే విమర్శలు వినిపిస్తున్నాయి. జైళ్ల నుంచి విడుదలైన వారి గురించి గతంలో సమగ్ర సర్వే నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా 2,08,000 మంది వివరాలతో ప్రత్యేక నివేదిక రూపొందించారు. అందులో సమస్తం నిక్షిప్తం చేసినా ఆ సమాచారం నిష్ప్రయోజనంగా మారిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజామాబాద్, హైదరాబాద్లో ఇటీవల జరిగిన ఉదంతాలే అందుకు ఉదాహరణలుగా మారాయి.
తెలిసో తెలియకో చేసిన నేరంలో ఒకసారి జైలుకు వెళ్లి వచ్చినప్పుడే నేరస్తుడిలో మార్పు దిశగా అడుగులు పడాలి. రెండోసారి గాని నేరానికి పాల్పడి కటకటాల పాలైతే మాత్రం అతడు అంత సులువుగా మారేందుకు అవకాశం ఉండదు. నేరస్తుల మనస్తత్వం గుర్తెరిగిన పోలీసులు చెప్పే మాట ఇది. అందుకే పాత నేరస్తులపై తరచూ నిఘా ఉంచాలని చెబుతారు. జైళ్ల నుంచి విడుదలైన వారి కదలికలపై ఆయా ఠాణాల పరిధిలోని పోలీసులు ఓ కన్నేయాల్సి ఉంటుంది. అప్పుడే వారేదైనా నేరానికి ప్రణాళిక రచిస్తున్నట్లు తెలిస్తే ముందస్తుగానే నియంత్రించేందుకు ఆస్కారం ఉంటుంది. గతంలో అయితే జైళ్ల నుంచి విడుదలయ్యే నేరస్తులపై నిఘా ఉంచేందుకు ప్రత్యేకంగా సిబ్బందిని కేటాయించే ఆనవాయితీ ఉండేది. సైబరాబాద్ పోలీసులైతే అప్పట్లో ఏకంగా తమ వెబ్సైట్లో జైల్ రిలీజ్డ్ అఫెండర్స్ పేరిట ఓ పేజీనే రూపొందించారు. కానీ తాజా పరిణామాలు చూస్తుంటే పాత నేరస్తుల విషయంలో పోలీసు శాఖ నిర్లక్ష్యం వహిస్తోందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిజామాబాద్లో కానిస్టేబుల్ ప్రమోద్ను కత్తితో పొడిచి హత్య చేసి అనంతరం ఎన్కౌంటర్లో మరణించిన రియాజ్ 2021 నుంచి నేరాలకు పాల్పడుతున్నాడు. చోరీల నుంచి మొదలుకొని హత్యల వరకు మొత్తం 61 కేసుల్లో అతడి ప్రమేయం ఉన్నట్లు పోలీసు శాఖ తాజాగా ప్రకటించింది. రియాజ్ 4 ఏళ్లుగా నేరాలకు పాల్పడుతూనే ఉన్నప్పటికీ అతడిపై నిఘా ఉంచడంలో పోలీసు శాఖ విఫలమైందనే ఆరోపణలున్నాయి. అలాగే హైదరాబాద్లో సెల్ ఫోన్ చోరీలకు పాల్పడుతున్న పాత నేరస్తుడు అన్సారీ ఓ కానిస్టేబుల్తో పాటు ఏకంగా ఐపీఎస్ అధికారిపైనే కత్తితో దాడికి యత్నించిన ఘటన ఇటీవల సంచలనం రేపింది. 20కి పైగా నేరాల్లో ప్రమేయమున్న అన్సారీ అంత బరితెగించేంతగా ఎదిగే వరకు పోలీసులు ఎందుకు నిలువరించలేకపోయారనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. పాత నేరస్తులపై నిఘా లోపిస్తోంది అనేందుకు ఈ తాజా ఉదంతాలు ఉదాహరణలుగా మారాయి.
వాస్తవానికి 2018 జనవరిలోనే తెలంగాణ వ్యాప్తంగా పాత నేరస్తులను నియంత్రించే విషయంలో పోలీసు శాఖ ఓ ప్రణాళిక రూపొందించింది. సకల నేరస్తుల సమగ్ర సర్వే పేరిట కీలక సమాచారం సేకరించింది. అప్పట్లో హైదరాబాద్లో 41,800, సైబరాబాద్లో 42,360, రాచకొండలో 15,970 మంది పాత నేరస్తులున్నట్లు తేల్చారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2.8 లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు. అంతర్రాష్ట్ర నేరస్తుల చిట్టాను తేల్చారు. పోలీసులంతా పాత నేరస్తుల ఇళ్లకు వెళ్లి వివరాలు సేకరించారు. నేరస్తుల ఆధార్, రేషన్, ఓటరు గుర్తింపు, పాస్పోర్టు, పాన్ కార్డ్, వేలిముద్రలు, సామాజిక మాధ్యమ ఖాతాల సమాచారం, గ్యాస్, విద్యుత్ కనెక్షన్ల వివరాలు ఆరా తీయడమే కాకుండా ఆయా ధృవీకరణ పత్రాల ప్రతులను సేకరించారు. నేరస్తుల ప్రస్తుత, శాశ్వత చిరునామాలతో కూడిన ఇళ్లకు జియో ట్యాగింగ్ చేశారు. ఇలా పలు అంశాలతో కూడిన సమగ్ర వివరాలను సేకరించి నివేదికలో నిక్షిప్తం చేశారు. తొలుత చేపట్టిన సర్వేలో 30% మంది వరకు నేరస్తుల ఆచూకీ లభించలేదు. అలాంటి వారిని కరుడుగట్టిన నేరాలకు చిరునామాగా భావించి వారి ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలను రంగంలోకి దించి విలువైన సమాచారం సేకరించారు. అయితే తర్వాత ఆ సమాచారంతో ఎలాంటి కార్యాచరణ చేపట్టాలనే ప్రణాళిక లోపించింది. దీంతో వ్యవస్థీకృత నేరాల నియంత్రణకు అవసరమైన విలువైన ఆ సమాచారం నిష్ప్రయోజనంగా మారిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పాత నేరస్తులపై కనుక తరచూ నిఘా ఉంచితే నిజామాబాద్లో రియాజ్, హైదరాబాద్లో అన్సారీ లాంటి ఘటనలు పునరావృతమయ్యే పరిస్థితులు దాదాపు ఉండవనే భావన నెలకొంది.